చాలా సారీ చూడండి డిఫరెంట్ చూడండి ఎలా ఉన్నాయి గ్రాండ్ సారీ ఉంది చాలా గ్రాండ్ లుక్ ఉంది సారీకి మొత్తం సారీ చూడండి ఎలా ఉన్నాయి సూపర్ ఉంది సారీ సారీ అయితే చాలా సూపర్ ఉన్నాయి కటింగ్ అయితే చాలా గ్రాండ్ లుక్ ఉన్నాయి ఇది ఫ్లవర్ ఐటమ్ చూడండి ఒక్కసారి ఎలా ఉంది బార్డర్ వస్తే కింది బండలు అయితే ఎప్పుడే చాలా మంచిగా ఉన్నాయి సారీ అయితే చాలా సూపర్ ఉన్నాయి చూడండి ఇది బ్లౌజ్ సూపర్ క్వాలిటీ ఉంటది సూపర్ క్వాలిటీ చాలా మంచి కరెంట్ లుక్ సరిగా ఉన్నాయి డిజిటల్ ప్రింట్ అంటే అందరికి తెలుసు ఎలా ఉండదు అసెడ్ బయట ఉంటది చూడండి డిజిటల్ అంటే ఓకే ఇగో చూడండి ఇది బార్డర్ అయితే చాలా మంచిగా ఉన్నాయి బార్డర్ డిజైన్స్ అయితే చాలా సూపర్ సూపర్ డిజైన్స్ మస్కా డిజైన్స్ ఉన్నాయి చాలా మంచి మంచి డిజైన్స్ చాలా బాగుంది బాగుంది డిజైన్స్ అన్ని కలిపి మిక్స్ కలిపి తీసుకుంటే మీకు మంచిగా ఇగో ఇలా పట్టు బార్డర్స్ జరీ బోర్డర్స్ కూడా వస్తుంది దాంట్లో ఫ్యాన్సీ సారీ ఉన్నాయి ఇది పళ్ళు ఉన్నాయి చూడండి రేచి పళ్ళు వచ్చేసి ఇది మొత్తం సారీ ఉన్నాయి చూడండి సారీ అయితే చాలా మంచిగా ఉన్నాయి పార్టీ వైర్ సారీ పెళ్లి పిల్లలకు కూడా చాలా మంచిగా ఉంటుంది ఇది డిజైన్స్ కూడా ఉన్నాయి దాంట్లో డిజైన్ కూడా చూడొచ్చు మీరు చూడండి డిజైన్స్ అన్ని డిజైన్స్ వీడియో చూపే చాలా మంచిగా ఉంది డిజైన్ మల్టీ కలర్ డిజైన్ ఉన్నాయి చూడండి ఇది పల్లె వచ్చేసి ఇది ఇలాంటి వస్తే మీకు ఫోర్ కలర్స్ ఫోర్ కలర్స్ డిజైన్ కి ఫోర్ కలర్స్ వస్తాయి హలో వివర్స్ వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ ఈ రోజు వచ్చిన తాజ్ టెక్స్టైల్ కి తాజ్ టెక్స్టైల్ అంటే ప్యూర్ హోల్సేల్ షాప్ జన్యున్ షాప్ ఉందండి సో ఎందుకంటే ఇక్కడ నుంచి మీకు డైలీ వేర్ వెరైటీస్ అయితే చాలా రకాలు ఉంటాయి ఇక్కడ మీకు ఫ్యాన్సీ ఉండి పట్టు వారి ఐటమ్స్ కూడా దొరుకుతాయి చాలా రీజనబుల్ ప్రైస్ లో ఇస్తారండి ప్రతి వీడియోలో మంచి మంచి వెరైటీస్ తీసుకొస్తారు సార్ సార్ అలాంటి వెరైటీ ఇవాళ కూడా తీసుకొచ్చారు ఎందుకంటే ఆ బోనాల కోసం తీసుకొచ్చారండి సో ఇప్పుడు మొత్తం వీడియో చూద్దాం వీడియో చూస్తే వెరైటీ ఏమేమి ఉంటుంది తెలుసా ఇంకా వీడియోస్ ఏమైనా కావాలంటే వెరైటీ కూడా స్క్రీన్ పైన నెంబర్ ఉంటే తొమ్మిది కాల్ చేసుకోవచ్చు సో డీటెయిల్గా ఒకసారి సార్తో కూడా మాట్లాడదాం సార్ ఎలా బాగుందా చాలా మంచిగా ఉన్నారు ఇప్పుడు ఎస్పెషల్ మంచి వెరైటీ తీసుకొచ్చిన ఆషాడం ఇంకా ఇంకా బోనాలు ఉన్నాయి ఆషాడం బోనాలు ఎస్పెషల్ ఐటమ్స్ తీసుకొచ్చిన డెలివరీ లా చాలా మంచిగా తీసుకొచ్చిన వెరైటీ ఇప్పుడు చాలా కొత్తగా ఉంది రేట్ టు రేట్ ఉన్నాయి ఇప్పుడు ఈ వీడియోలో రేట్ టు రేట్ ఉంది అందరికీ తెలుసు తాజ్ టెక్స్టైల్ లో ఎలా దొరుకుతాయి డెలివరీ సారీస్ లో రేట్ టు రేట్ సారీస్ ఉన్నాయి ఇప్పుడు చాలా వెరైటీస్ ఉన్నాయి చూడండి ఒకసారి మీ సారీస్ చాలా డెరెక్స్ డెలివరీ చాలా ఉన్నాయి మన దగ్గర నూట ఎనభై రూపాయల నుంచి నూట డెబ్బై రూపాయల నుంచి స్టార్టింగ్ ఉంది మన దగ్గర విత్ బ్లాస్ చీర తాగిటి చీర ఫుల్ కట్ వస్తే సారీ కట్ కూడా చిన్నగా ఉండదు మన దగ్గర ఎస్పెషల్ త్రీ డేస్ ఆఫర్ ఉన్నాయి మొత్తం వీడియో చూడండి స్కిప్ చేయొద్దు త్రీ డేస్ ఆఫర్ ఉన్నాయి ఇది నా అడ్రస్ చూసుకోండి నా మదీనా మార్కెట్ తారాచంద్ కాంప్లెక్స్ సెకండ్ ఫ్లోర్ షారదా హోటల్ అపోజిట్ వస్తాయి మదీనా మార్కెట్ తారాచంద్ కాంప్లెక్స్ సెకండ్ ఫ్లోర్ కొంచెం లోపల వస్తాయి తారాచంద్ కాంప్లెక్స్ ఉన్నాయి లెఫ్ట్ నుంచి సెకండ్ ఫ్లోర్కి రావాలి ఓకే లెఫ్ట్ షెట్ లెఫ్ట్ కూడా ఉంది మాకు రానికి సో మీకు ఇంకా చాలా చాలా రకాలు ఇవాళ వీడియోలో మంచి వెరైటీ రేటు రేట్ ఇస్తారు సార్ ఎప్పుడైనా డెలివరీ వెరైటీ చాలా చాలా రకాలు ఉంటాయి సో మొత్తం వీడియో చూద్దాం స్టార్ట్ చేద్దాం ఫస్ట్ ఫస్ట్ ఐటమ్ ఇవి ఉన్నాయి డెలివరీ సారీ ఇవి ఇది బ్లౌస్ వస్తాయి ఇది మీకు బ్లౌస్ వచ్చేసి ఇది మొత్తం సారీ ఉన్నాయి ఓకే సారీ అయితే చాలా ఫ్లవర్స్ ఉన్నాయి మొత్తం ఫుల్ చూడండి ఇది చాలా తక్కువ రేట్స్ ఉన్నాయి ఇది సారీ డిజైన్స్ మిక్స్ ఉంటాయి దాంట్లో కలర్స్ కూడా ఉంటాయి సర్వేజ్ కూడా ఉంటాయి మిక్స్ కూడా ఉంటాయి దాంట్లో ఇలా బండల్స్ వస్తాయి చూడండి ఇగో ఇలా బండల్ టూ బండల్ వస్తాయి ఇక సడ్వేజ్ కావాలంటే సర్టు ఉన్నాయి చూడండి మీకు చాలా దొరుకుతాయి బండల్ టూ బండల్ ట్వంటీ పీస్ బండల్ అయితే మొత్తం ట్వంటీ పీస్ బండల్ తీసుకోవాలి ఇది రేట్ వచ్చేసి ఓన్లీ వన్ సెవెంటీ నైన్ రూపీస్ వన్ వన్ సెవెంటీ సెవెంటీ నైన్ ఓన్లీ రూపీస్ చెప్తున్నా రేట్ టు రేట్ అని అవునవును చాలా తక్కువ తక్కువ వన్ వన్ సెవెంటీ సెవెంటీ నైన్ నైన్ రూపీస్ ఉంది మంచి ఇది ఇది లో టూ హండ్రెడ్ పైన ఉంటుంది చాలా ప్రైస్ ఇంకొక నెక్స్ట్ ఐటమ్ మీకు జరి బార్డర్ వస్తాయి దాంట్లో జరి లెన్స్ ఇలా వస్తాయి చూడండి జరి లెన్స్ వస్తాయి ఇలా ఓకే చాలా మంచిగా ఉన్న డిజైన్ లైట్ కలర్ ఉంది దాంట్లో కలర్స్ కూడా దొరుకుతాయి మీకు డిజైన్స్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి దాంట్లో మిక్స్ వస్తాయి సడ్వైజ్ కూడా వస్తాయి మిక్స్ కూడా వస్తాయి ఇక చూడండి ఇది పల్లో ఉన్నాయి ఇది పల్లో వచ్చేసి ఇది మొత్తం బండల్ ఉన్నాయి చూడండి ఇలా బండల్స్ వస్తాయి కలర్ డిజైన్స్ మిక్స్ ఉంటుంది లైట్ ఇలా బండిల్స్ వస్తాయి ఇది కూడా రేట్ చాలా తక్కువ రేట్ కి ఇస్తున్నా ఇది కూడా చాలా ఆఫర్ కి రేట్ ఇస్తున్నా ఓకే ఇంకొక డిజైన్ అది కూడా చూపిస్తా చూడండి ఇంకా ఇంకొక డిజైన్ ఇవి ఉన్నాయి చూడండి ఇవి డిజైన్ కూడా ఉంది చూడండి త్రీ డిజైన్స్ ఉన్నాయి చాలా మంచి డిజైన్స్ ఉన్నాయి ఇవి కూడా మంచి కలర్స్ కూడా కలర్ కాంబినేషన్ కూడా చాలా మంచిగా ఉంది ఇది రేట్ వచ్చేసి ఓన్లీ వన్ ఎయిటీ నైన్ రూపీస్ వన్ ఎయిటీ నైన్ ఓన్లీ వన్ ఎయిటీ నైన్ రూపీస్ నూట ఎనభై తొమ్మిది రూపాయలు ఇంత మంచి ఐడమ్స్ సార్ చెప్పిన డైరెక్ట్ రేట్ టు రేట్ చాలా రకాలు ఉన్నాయి ఇంకొక నెక్స్ట్ ఇది మాస్క్రేప్ వస్తే చూడండి ఇది చాలా మెత్తగా ఉంటే సాఫ్ట్ క్లాత్ ఉంటాయి చాలా మెత్తగా ఉంటే డెలివరీ చాలా మంచిగా ఉన్నాయి పెట్టడానికి డెలివరీ కోసం ఇప్పుడు ఆచారం కూడా వస్తుంది ఇప్పుడు చాలా మంచిగా ఉన్నాయి ఇగో చూడండి ఇది వచ్చేసి ఇది బ్లౌస్ ఉన్నాయి చూడండి ఇది ఎల్లో కలర్ బ్లౌస్ వస్తాయి ఇది సారీ మొత్తం ఇగో ఇగో చూడండి చూడండి ఇది బండల్ వస్తాయి ఇలా ఇలా ట్వంటీ పీస్ బండల్ వస్తాయి చాలా మంచి క్లాత్ ఉన్నాయి డిజైన్స్ కూడా చాలా మంచిగా ఉన్నాయి డిజైన్ చూపిస్తా చూడండి ఒకసారి చూడండి ఇక మిక్స్ డిజైన్స్ ఉన్నాయి మిక్స్ ఆఫ్ డిజైన్స్ సార్ డిజైన్ అయితే చాలా సూపర్ సూపర్ డిజైన్స్ ఉన్నాయి ఫ్లవర్ డిజైన్స్ ఉన్నాయి అన్ని కలిపిస్తే డిజైన్స్ మీకు ఇది బాగుంది ఫ్లవర్ డిజైన్ ఎక్కువ ఉంది దాంట్లో చూడండి ఎంత బాగుంది చాలా బాగుంది సారీస్ ఇది కూడా రేట్ వచ్చేసి ఓన్లీ రెండు వందల ముప్పై రూపాయలు టూ థర్టీ ఓన్లీ రెండు ముప్పై చాలా పక్కు చాలా కాస్ట్ టు కాస్ట్ అవును రేటు రేట్ మంచి మంచి ఎడమిస్తున్నారు సార్ అయితే చాలా తక్కువ ప్రైస్ టూ థర్టీలో ఇంకా డిజైన్ చెప్పాను రెండు వందల ముప్పై రూపాయలు ఇలా బండల్ వస్తాయి ఇరవై చీలు బండల్ ఇలా బండల్ మొత్తం తీసుకోవాలి డైలీ రేట్ లో అయితే తీసుకెళ్ళి మీరు బెనిఫిట్ బెనిఫిట్ లాభం చేసుకోవచ్చు బండల్స్ కూడా చూడండి ఒక్కసారి సార్ కూడా చూపిస్తాం మీకు అట్లన్నీ చూడండి ఇది ఇక బండల్ చూడండి ఇలా బండల్స్ వస్తాయి చూడండి ఇలా బండల్ అన్ని మిక్స్ ఉంటాయి ఇలా ఓకే చాలా బండల్స్ చాలా ఉన్నాయి ఇక్కడ చూడండి బండల్స్ చాలా ఉన్నాయి అన్ని వీడియోలో చూపేలే వీడియో చాలా పెద్దగా ఉన్నాయి బండల్ చాలా ఉన్నాయి ఇంకా చేస్తే మీరు వాట్సాప్ చేస్తే నేను బండల్ మీకు వాట్సాప్ చేస్తా అదే అదే స్క్రీన్ పై నంబర్ ఉంది కి కాల్ చేయండి వాట్సాప్ ఇంకా రకాలు డెలివరీ చూపిస్తారు సార్ అయితే చాలా రకాలు ఉంటాయి మంచి వెరైటీ ఇప్పుడే చెప్తున్నా త్రీ డేస్ ఆఫర్ ఉంది త్రీ డేస్ ముందునే మీకు కాల్ చేస్తే మీకు దొరుకుతాయి చూడండి అవును మరి త్రీ డేస్ తర్వాత కాల్ చేస్తే మీకు దొరకచ్చు చూడండి రేట్ రేటు రేటు ఉంది ఓకే నెక్స్ట్ నెక్స్ట్ ఇంకొకటి ఉంది ఇది కూడా చాలా మంచిగా ఉంది ఇది కోటా సారీ చూడండి కోటా సారీ సారీ చూడండి ఇలా చాలా బాగుంది సారీ సేల్ అవుతుంది ఇది మొత్తం సారీ ఇది అయితే చాలా సెల్లింగ్ ఉంది ఇది సెల్లింగ్ అయితే చాలా సూపర్ ఉంది ఈ దాంట్లో మీకు టూ త్రీ క్వాలిటీ మిక్స్ ఉంటాయి దాంట్లో ఇక చూడండి ఇది పల్లె ఉంది ఓకే ఇగో ఇంకో క్వాలిటీ ఇవి ఉంది చూడండి ఇది కూడా చూపిస్తుంది సారీ ఇది కూడా చాలా బాగుంది సారీ అంటే మంచి మంచి వెరైటీ దొరుకుతుంది ఫైన్సీ మిక్స్ ఉంటుంది ఇది ఇంకో సారీ ఇలా ఫైన్సీ మిక్స్ ఉండేది చూడండి సారీ చూడండి ఎలా ఉంది కింద సిల్వర్ బార్డర్ వస్తాయి చిన్న బార్డర్ వస్తే కింద సిల్వర్ బార్డర్ వస్తాయి ఇది మొత్తం సారీ వచ్చేసి కలంకారీ డిజైన్ వచ్చేసి మొత్తం ఇది ఇది బ్లౌజ్ ఉంది చూడండి బ్లౌజ్ కూడా చాలా గ్రాండ్ వచ్చింది ఇంకొక సారీ ఉంది త్రీ టైప్ మిక్స్ ఉంటుంది త్రీ వెరైటీస్ ఉన్నాయి దాంట్లో చాలా బాగుంది ఫైన్సీ ఫైన్సీ సారీ మిక్స్ ఉంటుంది ఇది పల్లో ఉంది చూడండి ఇది పల్లో వచ్చేసి ఇది మొత్తం సారీ చాలా మంచిగా ఉన్న సారీ కూడా ఇక చూడండి ఎలా ఉంది కలంకారీ డిజైన్ ఉన్నాయి డిజైన్ చూసుకోండి మీరు ఒకసారి డిజైన్స్ అయితే చాలా సూపర్ సూపర్ డిజైన్స్ డిజైన్స్ ఉన్నాయి చాలా మంచి మంచి డిజైన్స్ చాలా బాగుంది డిజైన్స్ అన్ని కలిపి మిక్స్ ఉంటది డిజైన్స్ అన్ని కలిపి తీసుకుంటే మీకు మంచిగా ఇగో ఇలా పట్టు బార్డర్స్ జరీ బోర్డర్స్ కూడా వస్తాయి అన్ని ఇలా కలిపి చాలా ఉన్నాయి మంచిగా ఉన్నాయి ట్వంటీ పీస్ బండల్ వస్తే ఇది మొత్తం ట్వంటీ పీస్ బండల్ తీసుకోవాలి బండల్ కూడా ఇస్తాను మీరు ఒక్కసారి బండల్ చూసుకోండి దాంట్లో చూడండి చాలా ఇలాంటి లో మంచి వెరైటీ ఉన్నాయి చాలా కోటా సారీస్ అయితే చాలా తక్కువ ఫైర్లో మంచి మంచి వెరైటీస్ ఇస్తుంటారు చూడండి ఇట్లా బెండల్ బండల్స్ చూడండి బండల్ ఇలా వస్తాయి చూడండి ట్వంటీ పీస్ బండల్ వస్తే బండల్ మొత్తం తీసుకోవాలి ఓకే బండల్ టు బండల్ వస్తాయి ఇది రేట్ వచ్చేసి ఓన్లీ వన్ నైన్టీ నైన్ రూపీస్ వన్ నైన్టీ నైన్ ఓన్లీ వన్ నైన్టీ నైన్ సరే వన్ నైన్టీ నైన్ లో వస్తాయి ఎందుకంటే ఇంతకు ముందు చాలా సెల్ ఈ బయట చాలా తక్కువ ప్రైస్ చాలా సెల్ చేసిన చాలా పోతుంది ఇది మాల్ చాలా మంచి మాల్ ఉంది రన్నింగ్ ఆటం ఉంది ఇప్పుడు చాలా నడుస్తుంది ఇది ఆటం ఓకే చూడండి ఇంకొకటి ఐటమ్ ఉంది ఇది సాడీన్ బార్డర్ సాడీన్ పట్టేది సైడిన్ పట్టా అయితే చాలా మెత్తగా ఉంటాయి చాలా మంచిగా ఉంటాయి సారీ ఇది బ్లౌస్ ఉంది చూడండి డిఫరెంట్ ఐటమ్ చూడండి ఎలా ఉంది గ్రాండ్ సారీ ఉంది చాలా గ్రాండ్ లుక్ ఉంది సారీకి ఓకే చూడండి మొత్తం సారీ చూడండి ఎలా ఉన్నాయి సూపర్ ఉంది సారీ సారీ అయితే చాలా సూపర్ ఉన్నాయి కట్టిన తర్వాత చాలా మంచిగా అనిపిస్తాయి బ్లౌస్ ఉంది చూడండి ఇంతకు ముందు పోయింది పళ్ళు వైట్ బేస్ లో మళ్ళీ వైట్ కలర్ స్పెషల్ తీసుకొచ్చిన మీకోసం వైట్ వైట్ కలర్ స్పెషల్ చూడండి సూపర్ వైట్ కలర్ స్పెషల్ మీకోసం తీసుకొచ్చిన చాలా మంచి ఐటమ్ ఉంది ఇంకొక కలర్ చూపిస్తా చూడండి ఇది బ్లాక్ ఇంకో ఇంకొక బ్లాక్ కలర్ ఉన్నాయి ఇంకా ఇంకొక రెడ్ కలర్ ఫోర్ కలర్స్ సర్ట్ ఉన్నాయి మొత్తం కానీ ఇది ఇరవై పీస్ బండల్ వస్తాయి ఇది బండల్ మొత్తం తీసుకోవాలి చాలా తక్కువ రేట్ కి ఓన్లీ మూడు వందల రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలకి ఇస్తా టూ నైన్టీ నైన్ టూ నైంటీ నైన్ రూపీస్ ఆ చా చాలా తక్కువ ప్రైజ్ ఇవ్వాలా మూడు త్రీ డేస్ ఆఫర్ కోసం సార్ సార్ అయితే ఇంకా ఎక్కువ ప్రైస్ చెప్పినట్టు తక్కువ ప్రైస్ చెప్పినప్పుడు ఎందుకంటే త్రీ డేస్ ఆఫర్ ఐ డేస్ ఆఫర్ ఉంది ఆషాలమ్ ఉన్నాయి ఇంకా ఏమున్నాయి బోనాలు ఉన్నాయి బోనాలు కూడా అందుకోసం త్రీ డేస్ ఆఫర్ ఉన్నాయి తీసుకోండి మొత్తం చూడండి ఎంత మంచి క్వాలిటీ ఉంది చాలా తక్కువ ప్రైస్ చేస్తుంది చూడండి చాలా బాగుంది ఐటమ్ ఇంకొకటి ఐటమ్ ఇది ఇది అయితే చాలా గ్రాండ్ లుక్ ఉన్నాయి ఇది ఫ్లవర్ ఐటమ్ చూడండి ఒక్కసారి ఇలా ఉంది సైడ్ బార్డర్స్ కిందకి బండలైతే ఎప్పుడే చెప్పిన చాలా మంచిగా ఉన్నాయి సారీ అయితే చాలా సూపర్ ఉంది చూడండి ఇది బ్లౌజ్ సూపర్ క్వాలిటీ ఉంటుంది సూపర్ క్వాలిటీ చాలా మంచి క్వాలిటీ కిందికి ఇక సైడ్ బార్డర్ టూ సైడ్ సైడ్ బార్డర్ సిల్వర్ బార్డర్ వచ్చేసి సైడ్ బార్డర్ ఉంది కిందికి జార్జ్ సారీ మీద ఉన్నాయి ఇక మొత్తం సారీ వచ్చేసి కలర్ కాంబినేషన్ అయితే చాలా మంచిగా ఉన్నాయి ఇది పల్లె వస్తాయి దీని దాంట్లో వస్తే మీకు సిక్స్ కలర్స్ ఆరు కలర్స్ వస్తాయి దాంట్లో వన్ డార్క్ కలర్స్ ఇక టూ ఇంకొకటి ఒక బ్లాక్ కలర్ ఇది త్రీ ఫోర్ ఫైవ్ అది ఒకటి సిక్స్ సిక్స్ కలర్ షర్ట్ వస్తాయి సిక్స్ సిక్స్ కలర్ షర్ట్ మొత్తం తీసుకోవాలి బండల్ గుడ్ చూడండి ఇక్కడ ఇలా బండల్ వస్తాయి ఇలా ఇలా బండల్ టు బండల్ షర్ట్ తీసుకోవాలి మొత్తం ఇది కూడా రేట్ వచ్చేసి మీకు చాలా తక్కువ రేట్కి ఇది కూడా ఓన్లీ త్రీ ఫార్టీ నైన్ రూపీ త్రీ ఫార్టీ నైన్ ఓన్లీ త్రీ ఫార్టీ నైన్ రూపీ త్రీ ఫార్టీ మంచి ఉంది చాలా చాలా తక్కువ ప్రైసెస్ చాలా తక్కువ ప్రైస్ కి ఉన్నాయి ఇంకొక డిజైన్ ఉంది ఉన్నాయి అది కూడా చూస్తా చూడండి వైట్ కలర్ చెప్పేసాల్ ఉన్నాయి బండల్ ఇప్పుడు చూడండి ఓకే ఇది కూడా కలర్ కాంబినేషన్ అయితే చాలా మంచి గ్రాండ్ కలర్ కాంబినేషన్ ఉంది కలర్ ఫుల్ లేకుంటే వైట్ కూడా కావాలంటే వైట్ బేస్ కూడా అవుతా వైట్ బేస్ కూడా చాలా మంచిగా ఉన్నాయి ఇగో చూడండి సారీ లుక్ అయితే చాలా మంచిగా ఉంది వావ్ జబర్దస్త్ లుక్ ఉన్నాయి చూడండి చూడండి ఇగో ఇది పల్లె బ్లౌజ్ వస్తే ఇది మొత్తం సారీ హాహాహా ఇలా మంచిగా ఉన్నది చూడాలి చాలా బాగుంది సార్ చాలా మంచిగా ఉన్నది సార్ ఇగో ఇది పల్లె వస్తే చూడండి చూడండి ఇది కూడా కలర్స్ చూసుకోండి ఒక సార్ కలర్ సమర్ కలర్ ఇస్తున్నారు చాలా గ్రాండ్ కలర్స్ ఉన్నాయి కలర్ చూడండి ఇంకొకటి బ్లాక్ కలర్ ఇంకొకటి ఇంకొకటి కూడా చూడండి ఇది డిజిటల్ సాఫ్ట్ సిల్క్ ఉన్నాయి డిజిటల్ సాఫ్ట్ సిల్క్ చాలా మంచిగున్నాయి ఇది అయితే చాలా గ్రాండ్ లుక్ సారీ ఉన్నాయి డిజిటల్ ప్రింట్ అంటే అందరికి తెలుసు ఎలా ఉంటుంది వెనక సైడ్ వైట్ ఉంటుంది చూడండి డిజిటల్ అంటే ఓకే ఇక చూడండి ఇది బార్డర్ అయితే చాలా మంచిగున్నాయి బార్డర్ చాలా సూపర్గా బార్డర్ ఇచ్చింది పైకి చిన్న బార్డర్ ఇచ్చింది ఇలా ఓకే ఇగో కిందికి చాలా పెద్ద బార్డర్ ఇచ్చిందన్నారు చూడండి ఇగో ఇది బ్లౌజ్ వస్తుంది ఈ దాంట్లో వస్తే టువెల్ పీస్ సెట్ సర్ట్వల్ పీస్ టువెల్ పీస్ సెట్ వస్తాయి టువల్ డిజైన్స్ ఉంటుంది పన్నెండు డిజైన్స్ ఉంటుంది చూడండి పన్నెండు డిజైన్స్ వేరే వేరే కలర్ కూడా వేరే వేరే డిజైన్స్ కూడా వేరే వేరే చాలా మంచి మంచి డిజైన్స్ ఉన్నాయి సేమ్ ఒక్క చీర కూడా రాదు మీకు అన్ని డిఫరెంట్ డిఫరెంట్ ఉంది ఓకే చూడండి ఎలా ఉంది చాలా మంచిగా మంచిగా ఉంది एंड यू गो आर रेट अच्छी सी मे को ओनली ओनली फोर थर्टी नाइन रुपीज के डिजिटल आइटम वो को इनका तक पर और डिजिटल आइटम में, में। सारी का सारी छुड़ा नहीं मेरे लाओ ना हां हां ग्रैंड लुक इनका पर पर लुक है चप्पल का सारे देखो सारी छुड़ा नहीं लाओ ना छुड़ा नहीं इनका बहुत ग्रैंड लुक है सारा बहुत है रेट टू रेट प्राइस होती है हां रेट टू रेट प्राइस चला मंची प्राइस ओनली 3 डेज ऑफर होता ఆషాఢం బోనల్ కోసం ఇది ఫోర్ నైన్ ఇంకా బండల్స్ చూడండి ఎలా ఉన్నాయి బండల్స్ బండల్స్ పన్నెండు పీస్ బండల్స్ వస్తాయి చూడండి చాలా మంచి మంచి డిజైన్స్ బండల్ టు బండల్ మొత్తం బండల్ తీసుకోవాలి పన్నెండు పీస్ బండల్ తీసుకోవాలి పన్నెండు పీస్ బండల్ మొత్తం గా తీసుకోవాలి ఓకే చాలా ఉన్నాయి ఇంకా కావాలంటే ఇంకా కూడా దొరుకుతాయి మీకు ఇది ఆషాఢం చాలా మంచిగా ఆఫర్ పెడుతున్నాయి ఇది మీరు కూడా తీసుకెళ్ళి చాలా సేల్ తీసుకోవచ్చు అలాంటి ఉంది నాలుగు వందల ముప్పై తొమ్మిది తీసుకెళ్ళండి సెవెన్ ఎయిట్ హండ్రెడ్ లో ఓకే ఈజీగా చూడండి ఇంకొకటి వెరైటీ ఇంకొకటి వెరైటీ ఉన్నాయి చాలా మంచిగా ఉన్నాయి ఇది కూడా చాలా బనారస్ శారీ ఉన్నాయి ఇది అయితే న్యూ ఫ్యాన్సీ న్యూ ఫ్యాన్సీ సారీ ఉన్నాయి ఇది పల్లె ఉన్నాయి చూడండి రేపు పళ్ళు వచ్చేసి ఇది మొత్తం సారీ ఉన్నాయి చూడండి సారీ అయితే చాలా మంచిగా ఉన్నాయి పార్టీ వేర్ సారీ పెళ్లి పిల్లలకు కూడా చాలా మంచిగా ఉంటుంది ఇది లోపలిది ఉంటుంది ఇది ఇది లాస్ట్ లోపలిది ఉంటుంది ఇది బ్లౌజ్ ఉంటాయి చూడండి ఇది బ్లౌజ్ బార్డర్ ఇక బ్లౌజ్ కి హ్యాండ్స్ కి కూడా ఇట్లా వస్తాయి చూడండి బార్డర్ ఓకే ఇక బార్డర్ వస్తాయి ఇది లోపలికి వస్తాయి ఇది సారీ లోపలికి వస్తాయి అవును పెట్టి కూడా పని చేస్తారు అది చాలా మంచిగా ఉంది ఇది మంచి క్వాలిటీ ఉంది చూడండి ఇది సారీ ఇందులో కలర్స్ వచ్చేసి మేము కలర్ చూపిస్తున్నా చూడండి ఒకసారి ఓకే కలర్స్ కూడా చాలా కలర్ కాంబినేషన్ చాలా మంచిగా వచ్చింది ఇదంటూ కూడా ఒకసారి కలర్ కాంబినేషన్ చూడండి బ్రాండ్ కలర్ కాంబినేషన్ ఉంది చూడండి ఇంకొకటి ఇవి ఉంది చూడండి డిజైన్స్ కూడా ఉన్నాయి దాంట్లో డిజైన్ కూడా చూడవచ్చు మీరు ఇంకో డిజైన్ చూడండి చూడండి డిజైన్స్ అన్ని డిజైన్స్ వీడియో చూపేలే ఇంకో డిజైన్ చూడండి ఎలా ఉంది ఆ వేరు వేరే డిజైన్స్ బాగా ఉన్నాయి చాలా మంచి మంచి డిజైన్స్ ఉంది ఇది రేట్ వచ్చేసి ఓన్లీ మీకు ఆఫర్ ప్రైస్ ఇది కాస్ట్ రేట్ టు రేట్ ఇది ఆఫర్ ప్రైస్ ఉంది రేట్ వచ్చి ఓన్లీ మీకు రెండు వందల ఎనభై రూపాయలు టూ ఎయిటీ టూ ఎయిటీ రూపీస్ ఓన్లీ నిజంగా చాలా తక్కువ ప్రైస్ సార్ టూ ఓన్లీ టూ ఎయిటీ రూపీస్ పట్టు లాంటి వెరైటీ ఇది మాకు ఎంత బాగుంది ఎంత వచ్చి మంచి వెరైటీ మీకు టూ ఎయిటీలో వస్తుంది మీరు స్కేల్ ఇఫ్ యూ ఫైవ్ సిక్స్ హండ్రెడ్ ఇస్తా ఈజీ హోల్సేల్లో మీరు కూడా అనుకోవచ్చు ఇలా అలాంటి ఉంది టూ ఎయిటీ రూపీస్ ఓన్లీ షాకింగ్ షాకింగ్ ప్రైస్ షాకింగ్ ప్రైస్ ఓన్లీ టూ ఎయిటీ రూపీస్ ఇంకొక అడటం ఉంది ఇది చూడండి ఇది సైడ్ ఇన్ బార్డర్ వస్తాయి సైడ్ కోటా సారీ వచ్చేసి సైడ్ ఇన్ బార్డర్ ఉన్నాయి మీకు ఇది బ్లౌజ్ వస్తాయి చూడండి ఇది బ్లౌజ్ వచ్చేసి న్యూ డిజైన్ లో న్యూ డిజైన్ ఉన్నాయి కోటా సారీ ఉన్నాయి ఓకే డిజైన్ అయితే చాలా మంచిగా ఉంది డిజైన్ మల్టీ కలర్ డిజైన్ ఉన్నాయి చూడండి ఇది పల్లె వచ్చేసి ఇది ఇలాంటి వస్తే మీకు ఫోర్ కలర్స్ ఫోర్ కలర్స్ డిజైన్ కి ఫోర్ కలర్స్ వస్తాయి ఇది సెట్ వచ్చేసి ఎనిమిది పీస్ సెట్ వస్తుంది ఎయిట్ పీస్ సెట్ ఉంది కానీ ఫోర్ పీస్ సర్ట్ ఉన్నాయి వేరే డిజైన్ డిజైన్ కి ఫోర్ ఫోర్ కలర్స్ వస్తాయి ఇలా డిజైన్ కి ఫోర్ ఫోర్ కలర్స్ వస్తాయి ఇలా బండల్ వస్తాయి ఎయిట్ పీస్ బండల్ తీసుకోవాలి ఇది రేట్ వచ్చేసి ఓన్లీ మీకు రెండు వందల ఇరవై ఇరవై రూపాయలకి టూ ట్వంటీ టూ ట్వంటీ రూపీస్ ఓన్లీ సార్ ఏంది నిజంగా తింత మంచిగా ఐటమ్ టూ ట్వంటీ లో ఓన్లీ టూ ట్వంటీ రూపీస్ క్వాలిటీ ఎలా ఉంటుంది చూడండి బాగుంటుంది చాలా మంచి ఐటమ్ ఉంది టూ చాలా మంచిగా ఉంది ఆ షాడం బోనాల్ సేల్ ఉన్నాయి అవునవును చాలా మంచిగా తక్కువ రేట్ కి రేట్ టు రేట్ ఉన్నాయి అవును త్రీ డేస్ ఆఫర్ ఉన్నాయి త్రీ డేస్ ఆఫర్లో మీరు త్రీ డేస్లో ఆర్డర్ ఇస్తేనే మీకు దొరుకుతాయి ఈ రేట్కి ఈ రేట్కి ఏముంటే దొరకదు తర్వాత కాల్ చేస్తే మీకు దొరకదు ఈ రేట్కి ఓకే చాలా మంచిగా ఉంది సంపాదించుకోండి తీసుకొని తొందరగా ఆర్డర్ చేయండి సార్ చెప్పినట్లు ఇక చాలా మంచి ఐటమ్స్ ఇచ్చారు ఈ వీడియోలో అయితే చాలా రకాలు తొందర ఇంకా చాలా రకాలు ఉంటాయి కానీ వీడియోలో చూపించాలా అన్ని వెరైటీస్ సో ఈ త్రీ డేస్ ఆఫర్లో మీకు మంచి ఐటమ్స్ ఉన్నాయి రీజనబుల్ ప్రైస్ డైరెక్ట్ రైట్ ఇచ్చారు సార్ అయితే మీరు తొందరగా కాల్ చేసి మీరు ఆర్డర్ తీసుకోండి ఇంకా ఏమైనా వెరైటీ కావాలంటే కూడా సార్ ఇంకా వెరైటీ కూడా చూపిస్తారండి సో వీడియో కూడా చూడండి లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి థ్యాంక్ యూ సార్